హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే రవ్వ లడ్డు చేస్తున్నానండి. రవ్వ లడ్డు ఈజీగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకునే విధంగా, ఈజీగా చేసుకునే విధంగా అయితే నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. నేను ఇది ఎంత కొలతలో తీసుకొని ఎలా చేశాను అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా కమ్మని రవ్వ లడ్డు నేను ఎలా చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఓకే అండి, దీనికోసం నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పంచదార, ఓ పది పన్నెండు జీడిపప్పులు, ఓ పది పన్నెండు కిస్మిస్, మనం రవ్వ వేయించుకోవడానికి సరిపడా నెయ్యి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఈ నెయ్యిలో ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత రవ్వ వేయించుకొని అప్పుడైతే మిగతా ప్రాసెస్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఫస్ట్ కళాయి పెట్టుకుందాం. ఓకే అండి, ఫస్ట్ నేనైతే స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి అయితే వేడెక్కిందండి. ఇందులో ఫస్ట్ జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు కొంచెం కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ వేసుకుందాం. చేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ఇంకా కొద్దిగా రవ్వ వేయించుకుందాం అండి. సిమ్లో పెట్టి స్టవ్ సన్న మంట మీద అయితే రవ్వ వేయించుకుందాం.
సన్న మంట మీద రవ్వ పచ్చివాసన పోయే వరకు వేగాలండి. మనకు రవ్వ అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇది కొంచెం చల్లారుతుంది. ఈ లోపల పంచదార కరిగించుకుందాం మనం. వేరే కళాయి పెట్టి దీనికి కప్పు రవ్వకి కొంచెం తక్కువ అండి కప్పుకి పంచదార. ఈ పంచదార అయితే వేసేసుకుంటున్నాం. ఇందులో కొద్దిగా వాటర్. పంచదార అయితే మెల్ట్ అవ్వాలండి, మొత్తం కంప్లీట్గా కరగాలి. పంచదార అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇది పెద్దగా ఎక్కువ పాకం అయితే ఏమి రావాల్సిన పని లేదు. జస్ట్ లైట్గా కొంచెం అట్లా తీగలాగా ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ అయితే బంద్ చేసేసుకొని ఈ వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇందులో కలుపుకుందాం, ఉండలు లేకుండా. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, దీన్ని పక్కన పెట్టేసి ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఉండలు చుట్టేసుకుందాం.
కొంచెం వేడిగానే ఉందండి ఇది, అయినా వేడి మీద చుట్టుకుంటేనే మనకు లడ్డు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం ఇక ఇట్లా చుట్టేసుకోవడమే ఫ్రెండ్స్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి కమ్మని రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఇది నేను పాలు అయితే పోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, దీన్ని పాకం బట్టి అయితే చేశాను. ఇది మనకు నెల రోజుల వరకు అయితే మాత్రం నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు నెలలు అయినా సరే ఉంటుంది, ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళకు. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.